ప్రైజ్ లార్డ్ స్నేహితులారా, నేను మీ joshuateki. యేసుక్రీస్తు శిలువ శ్రమలు ధ్యానించాం. అలాగే ఆయన పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సంతోషించాం. మరణించింది నిజం, తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచారనేది అంతే నిజం. అలాగే సమాధి నుండి లేచిన తర్వాత అనేక మంది కనిపించారనేది కూడా పచ్చి నిజం. పునరుద్ధానం అయిన తర్వాత ఆయన శిష్యులకు కనిపించి ఉండకపోతే వారు విశ్వసించి ఉండేవారు కాదు, ఆయన కొరకు సాక్షులుగా నిలబడి ఉండేవారు కాదు. ప్రకటన గ్రంథం 1:17-18 వచనాలలో ఆయన సెలవిచ్చినట్లుగా, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో సజీవుడనైతిని అని ఆయన గూర్చి ఆయనే సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. అంతేకాదు, క్రింది వచనంలో పాతాళం యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయంటారు. ఆయన పునరుద్ధానుడైన తర్వాత అనేక మందికి కనిపించారు. మొదటిగా మగ్దలేని మరియకు ఆయన కనిపించినట్లు మార్కు సువార్త 16:9 వచనంలో రాయబడి ఉంటుంది. ఈ మగ్దలేని మరియకు 7 దెయ్యములు పట్టినప్పుడు వాటి నుండి విడిపించారు యేసుక్రీస్తు. ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత పునరుద్ధానపు మొదటి సాక్షి ఈమె. యోహాను సువార్తలో 20:16 వచనంలో సమాధి వద్దకు రావడానికి శిష్యులు సైతం భయభ్రాంతులతో రాలేనప్పుడు తెగించి ఆయన సమాధి వద్దకు వచ్చిన మొదటి వ్యక్తి సమాధి తెరవబడి ఉండుట చూచి ఏడ్చుచు ఆ సమాధి యొద్ద ఉన్న వ్యక్తి తోటమాలి అనుకుని ఆయనను ఎక్కడ ఉంచారో చెప్పమని వేడుకొనగా, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు అని ఆమెకు ఆయన కనుపరుచుకున్నారు. రెండవదిగా మార్కు సువార్త 16 అధ్యాయంలో విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేని మరియకు, యాకోబు తల్లైన మరియకు, సలోమీకు ఆయన కనపడినట్లుగా మనం వాక్యంలో చూస్తాము. మూడవదిగా యోహాను సువార్తలో 20 అధ్యాయంలో సీమోను పేతురు చేపలు పట్టడానికి వెళుతూ మిగిలిన శిష్యులను కూడా పిలవగా వారు తిబెరియ సముద్ర తీరమున శిష్యులు చేపలు పడుతుండగా ఆ రాత్రి అంతయు వారు శ్రమపడిన ఒక్క చేప కూడా పట్టలేకపోయారు. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారిని చూచి, పిల్లలారా, కుడి ప్రక్కన వలవేయము అని చెప్పగా వారు ఆయనను గుర్తుపట్టలేదు గాని ఆయన చెప్పినట్లు వలవేశారు. అప్పుడు వారు కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టినట్లుగా చూస్తాం. నాలుగవదిగా ఇద్దరు మనుషులు ఎమ్మాయి మార్గంలో యెరూషలేమును విడిచి ఒక విధంగా ఆయన మరణం తర్వాత భయంతో ఎమ్మాయికి వెళ్ళిపోతున్నప్పుడు వారిని బలపరిచి స్థిరపరచడానికి మారువేషంలో వారితో నడుచుకుంటూ వెళ్లారు. మార్కు సువార్త 16:12 వచనంలో ఆ ఇద్దరిలో క్లెయోఫా అనువాడు యెరూషలేములో జరిగిన శిలువ మరణం గురించి వివరించున్నాడు. ఆయన వారి మధ్యలో రొట్టె విరిచినప్పుడు వారి కన్నులు తెరవబడినప్పుడు ఆయన సజీవునిగా వారికి కనపరుచుకున్నాడు. ఐదవదిగా లూకా సువార్త 24:34 వచనంలో సీమోను పేతురు కనపడినట్లు లేఖనం తెలుపుతుంది. ఆరవదిగా 10 మంది శిష్యులకు అనగా తోమా లేని సమయంలో వారికి కనపడినట్లుగా యోహాను సువార్త 20:19 వచనంలోను, లూకా సువార్త 24:31 వచనంలో చూడవచ్చు. ఏడవదిగా శిష్యులు 10 మందికి ఆయన కనపరుచుకున్న సమయంలో తోమా లేకపోవడంతో తోమా ఆయన గాయములు చూచి నా వ్రేలుతో తాగితే గాని నమ్మనే నమ్మను అన్న మాటలకు 11 మంది శిష్యులు ఒకే చోట ఉన్నప్పుడు ఆయన వారి మధ్యలో ప్రత్యక్షమై తోమా సందేహాన్ని తీర్చాడు. యోహాను సువార్త 20 అధ్యాయం 26 వచనం. ఎనిమిదవదిగా మత్తయి సువార్త 28 అధ్యాయం 16 వచనంలో 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. ఆయనను చూచి మ్రొక్కారు, కొందరు సందేహించారని రాయబడి ఉంది. తొమ్మిదవదిగా 1 కొరింథీ 15 అధ్యాయం 7వ వచనం ప్రకారం యేసుక్రీస్తు సోదరుడైన యాకోబుకు కనబడెను. పదవదిగా ఆయన కేఫాకును 12గురికి కనబడెను. 500 మంది కంటే ఎక్కువ మంది సహోదరులకు ఒక్క సమయం కనబడునని 1 కొరింథీ 15 అధ్యాయం 6 వచనంలో రాయబడి ఉంది. వీరు అనేక మందికి సాక్షులుగా నిలబడ్డారు. వీరిలో అనేక మందితో 40 దినాలు తిరిగారు. వారి మధ్యలోనే అనేక అద్భుతాలు జరిగించారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ను తెలియచేయండి. సైనింగ్ ఆఫ్ మీ joshuateki.